హలో గాయస్, నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? హరీష్కి ట్రాన్స్ఫర్ వచ్చి ముంబై నుంచి వెళ్ళిపోతున్నామని, వెళ్ళే ముందు నాసిక్ దర్శనం చేసుకొని వెళ్తే మంచిదని నాసిక్లో త్రయంబకేశ్వరుని గుడికి వెళ్ళాం. నాసిక్ రోడ్ నుంచి త్రయంబకం టెంపుల్ దగ్గరికి 1 అవర్ పడుతుంది. బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. 40 km ఉంటుంది. వెళ్ళి చూసేసరికి క్రౌడ్ మామూలుగా లేదు. అసలు క్యూ కట్టడానికి చాలా దూరం వెళ్ళవలసి వచ్చింది. ఒక 30 మినిట్స్లో అయిపోద్ది అనుకున్నాం, బట్ 6 అవర్స్ పట్టింది. అంత దూరం అంత క్రౌడ్ ఉంటుంది అనుకోలేదు. పాపని తీసుకుని వెళ్ళడం వలన పాపకి కష్టంగా ఇబ్బందిగా ఉంటుంది అనుకున్నాం, బట్ చాలా కోఆపరేట్ చేసింది. ఎప్పుడూ దేవుడు కనిపిస్తాడని చూసుకుంటూ వెళ్ళాము. పాప అయితే మధ్యలో ఏడ్చేసింది. అలా పడుకోబెట్టి తీసుకువెళ్ళాము. మేము వెనక్కి వెళ్దామన్నా ఖాళీ లేదు, ముందుకు వెళ్దామన్నా ఖాళీ లేదు. మా పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా అనిపించింది. త్రయంబకేశ్వర శివాలయం 12 శివ జ్యోతిర్లింగాల్లో అది ఒకటి. ఇది మహారాష్ట్రలోని నాసిక్లో త్ర్యంబకం అనే పట్టణంలో ఉంది. ఇది 3 కొండల మధ్య బ్రహ్మగిరి, నీలగిరి మరియు కలగిరి మధ్యలో ఉంది. త్రయంబకేశ్వరుడు అనగా పరమశివుడు. అంబకం అంటే నేత్రం అని అర్థం. 3 నేత్రాలు గల దేవుడు త్రయంబకుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే 3 తేజస్సులు 3 నేత్రాలుగా వెలిసిన దేవుడు. పాలభాగంలోని మూడవ నేత్రమే అగ్నినేత్రం. మన్మధుని ఈ నేత్ర అగ్నితోనే శివుడు భస్మం చేశాడు. స్వర్గం, ఆకాశం, భూమి అనే 3 స్థానాలకు సంరక్షకుడైన తండ్రి శివుడు అని కూడా త్రయంబక శబ్దాన్ని వివరిస్తాడు. త్రయంబకం యజమాహే సుగంధిం పుష్టివర్ధనం. మృత్యుంజయ మహామంత్రంతో మృత్యు నుండి విడుదల చేయమని భక్తులు శివుణ్ణి ప్రార్థిస్తారు. త్రయంబకేశ్వర శివాలయం యొక్క ప్రత్యక్ష అంశం ఏమిటంటే బ్రహ్మ, విష్ణు మరియు రుద్ర భగవంతుని 3 ముఖలింగాలు. త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం గురించి నేను తెలుసుకొని చెప్పాను కొద్దిగా. అండ్ లైవ్లో చూస్తూ అలా వెళ్తున్నాము. జ్యోతిర్లింగంను మధ్య మధ్యలో అభిషేకం చేస్తూ, క్లీన్ చేస్తూ, డెకరేషన్లు అవి చేస్తారు. అవి మేము లైవ్లో చూసాము. మేమైతే అంతా లైవ్లో చూస్తున్నాము. ఫైనల్లీ దేవుణ్ణి అయితే చూసేసాము. బట్ మనస్ఫూర్తిగా చూడనివ్వట్లేదు. అంటే I mean ఎక్కువ టైం చూడడానికి అవ్వదు, ఖాళీ ఉండదు కదా. సగం సగం చూసి వచ్చినట్టు అనిపించింది నాకైతే. ఇంకా బయటకు వచ్చాక టెంపుల్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసాము. బయటకు వచ్చేసరికి 10 అయిపోయింది. టెంపుల్ విజిట్స్ ఇంకా ఆపేశారు. బయటకు కూడా చిన్న జ్యోతిర్లింగం ఉంటుంది, అక్కడ బాగా చూడవచ్చు. ఇంకా మొత్తం టెంపుల్ దగ్గర ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఫ్లవర్స్, ఇక్కడ ఫ్లవర్స్ అవి బుట్టలో పెట్టి అమ్ముతారు.
అన్నీ.
కాస్ట్ బట్టి చిన్న బుట్టలు, పెద్ద బుట్టలు ఉంటాయి. అండ్ అవి తీసుకొని వెళ్ళవచ్చు. తీసుకువెళ్ళినా వాటితో పూజ చేయరు, మళ్ళీ రిటర్న్ మనకే ఇచ్చేస్తారు. సో మనీ డొనేట్ చేస్తే మంచిదని అనిపించింది నాకైతే. పెద్ద పెద్ద టెంపుల్స్లో తీసుకువెళ్తాం కానీ వాళ్ళు మళ్ళీ మనకే ఇచ్చేస్తారు ఫ్లవర్స్ అవన్నీ తీసుకుంటే కోకోనట్ తీసుకుంటారు అంతే.
మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ పెట్టే ఫేమస్ ప్లేసెస్ కూడా మీరు చూడగలుగుతారు.